karkataka రాశి వారికి కార్యానుకూలత పెరుగుతుంది. కొత్త పరిచయాల ద్వారా విశేషమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఎన్నో రోజులుగా సాగుతున్నటువంటి విషయాలు కావచ్చు, కాస్తంత పురోగతి దిశలో ఉంటాయి. దైవానుగ్రహంతో ఆ కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఈ సాగుతున్నటువంటి వ్యవహారాలలో కూడా మంచి పురోగతి, సెటిల్మెంట్ కి నోచుకునే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. భూ సంబంధమైనటువంటి విషయ వ్యవహారాలు అనుకూల దిశలో ఉంటాయి. మంచి ఇంటిని లేదా స్థలాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు, దీనికి సంబంధించినటువంటి ప్రయత్నాలను మొదలు పెట్టగలుగుతారు. వ్యాపార రీత్యా పెట్టుబడులు పెట్టలేనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. కొంతమంది స్నేహితుల ద్వారా ధనాన్ని ఆశించి ఆ రూపంలో పెట్టుబడులను తీసుకొచ్చుకునే పరిస్థితులే ఎక్కువగా ఏర్పడే విధంగా ఉన్నది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. పిల్లల్ని విదేశాలకు పంపించి చదివించాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లు, రుణాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. ఈ karkataka రాశి వారు రాబోయే మహాశివరాత్రి రోజున అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. ఈ వారం స్త్రీలకు, కళా సాహిత్యకారులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి అవకాశాలను, ప్రజాదరణ కలిగినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాత్రలను, కొన్ని విశేషాలను మీరు తెలియపరచగలుగుతారు. దీనికి తగినటువంటి ఆస్కారము మీకు లభిస్తుంది. స్పోర్ట్స్ లో ఉన్నవారికి మీ యొక్క ప్రతిభ వెలుగులోకి వచ్చే విధంగా మంచి అవకాశాలు అనేవి ఏర్పడతాయి. టోర్నమెంట్స్ కు వెళ్లాలన్న ఆలోచనలు, దానికి తగినటువంటి ఏర్పాట్లు, ఇంట్లో వాళ్ళ అంగీకారం కూడా మీకు లభిస్తుంది. మానసికంగాను శారీరకంగాను ధైర్యంగా ఉండండి. ఏది జరిగితే జరిగింది, ఓడిపోవటం ఎప్పుడు మన గమ్యం కాదు. గెలుపు కోసమే మనం ప్రయత్నం చేస్తాము. కొన్ని సందర్భాలలో కొన్ని చేయి దాటచ్చు, అంత మాత్రమే. ఒకటేదో ఓడిపోయామని ప్రతిదీ ఓడిపోతామని మాత్రం ఖచ్చితంగా అనుకోవద్దు.
ఓడిపోయినా కూడా కొన్ని తెలుసుకొని గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని గ్రహించండి. గెలిచిన వాడికి జీవితం ఎలా ఉంటుందో తెలియకపోవచ్చు, కానీ రెండు మూడు సార్లు ఓడిపోయిన వాడికి మాత్రం జీవితం ఎలా ఉంటుంది, భవిష్యత్తు ఏ విధంగా మనం తీర్చిదిద్దుకోవాలి అన్న క్లియర్ ఐడియాస్ అనేవి ఏర్పడతాయి. ప్రోగ్రెషన్ మీద ఆలోచించండి, మీ సెల్ఫ్ డెవలప్మెంట్ మీద ఆలోచించండి, మంచి ఫలితాలు ఏర్పడతాయి. విదేశాలలో ఉన్న వారికి ఊరు మారాలన్న ఆలోచనలు, ఉద్యోగం మారాలన్న ఆలోచనలు తరచుగా ఏర్పడే అవకాశం గోచరిస్తున్నది. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.